హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నాకు చాలా చాలా ఇష్టమైన తలకాయ కూర వండుతున్నా. చాలా ఇష్టం అనమాట నాకైతే. తలకాయ కూర అయినా బోటి అయినా కానీ చాలా ఇష్టం. మటన్ అయినా ఇష్టం, చికెన్ ఇష్టం ఉండదు అసలు. కొంచెం లైట్గా తింటా అంతే, తిన్నామా లేదా అన్నట్టుగా తింటా నేనైతే అంతే. ఇంకా ఆడ కొంచెం వీడియో తీసిన అనమాట, మటన్ షాప్లో వీడియో తీసిండు మా వాడు. మా అబ్బాయిని తెమ్మంటే తెచ్చిండు అనమాట. వీడియో తీసుకురా నాన్న కొంచెం అంటే తీసుకొని వచ్చిండు అనమాట. వీడియో తీసిండు, తలకాయ కూర కూడా తీసుకొని వచ్చిండు అనమాట పోయి. తర్వాత ఇంకా తెచ్చిన తర్వాత మంచిగా నీట్గా కడిగి 2 కిలోలు అనమాట తలకాయ కూర. తలకాయ కాళ్ళు మొత్తం కలిపి 2.5 కిలోలు. ఒక 3 పెద్ద స్పూన్ల నూనె పోసుకొని ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఇట్లా కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఒక స్పూను పసుపు పచ్చివాసన అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక 2 పెద్ద టమాటాలు వేసుకోవాలి. సన్నగా పొడు కట్ చేసుకొని, పొడు కట్ చేస్తే టమాటా తొందరగా ఉడుకుతుంది ఎప్పుడైనా సరే. అవి ఉడికిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టే టేస్ట్ అనమాట నాన్ వెజ్ కూరలల్లో. కంపల్సరీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా బాగా పచ్చివాసన వరకు ఫ్రై అయిన తర్వాత కడిగి పెట్టుకున్న తలకాయ కూర వేసుకోవాలి. వేసుకొని ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడే ఇక సరిపోయినంత ఉప్పు వేసుకొని మంచిగా బాగా కలుపుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది తలకాయ కూర. బలం కూడా మంచిది, పిల్లలకైనా సరే అలవాటు చేయాలి చిన్నప్పటి నుంచి వెళ్ళి. ఇంకా మా అమ్మాయి అయితే తింటుంది కానీ మా అబ్బాయి జర తినడు అనమాట. వానికి చికెన్ అంటేనే పిచ్చి. మటను కొంచెం తక్కువనే తింటాడు, తలకాయ కూర ఇట్లా కూడా అసలు తినడు వాడు. అవి ఫ్రై అయిన తర్వాత మనం కాళ్ళు తీసుకున్నాం కదా, ఆ కాళ్ళ సూప్ కూడా చూపిస్తా ఎట్లా చేయాలో. కాళ్ళు సూప్ చేసుకొని ఆ సూప్ అంతా ఒక గిన్నెలోకి ఉంచుకున్న తర్వాత ఆ కాళ్ళు కూడా ఇంట్లోకి వేసుకోవాలన్నమాట. ఇది కొంచెం ఫ్రై అయ్యేలోపు అది కూడా ఉడుకుతుంది కదా, మసిలేటప్పుడు కాళ్ళ సూపు మసిలేటప్పుడు ఈ కాళ్ళు కూడా ఉడుకుతాయి సగము. ఇక ఉడికిన తర్వాత ఇంట్లోకి వేసుకోవాలన్నమాట తలకాయ కూరలకి. వేసుకొని మంచిగా బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు చిన్న మంట మీద ఫ్రై అయిన తర్వాత 2 కిలోలు కాబట్టి నేను 2 గంటల కారం వేసిన, 2 పెద్ద స్పూన్లు కారం వేసుకొని కలుపుకోవాలి. మళ్ళీ మంచిగా బాగా కలపాలి. తలకాయ కూర అంటే ఎంతమందికి ఇష్టమో కూడా మాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. మాకైతే పిచ్చి ఇష్టము. బోటి తెద్దామని తెమ్మని పంపిస్తే బోటి లేదనేసి ఇంకా తలకాయ కూర తీసుకొని వచ్చిండనమాట మావాడు.
చాలా చాలా ఇష్టం అనమాట. మంచిగా కలుపుకొని కిందికి మీదికి బాగా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని చిన్న మంట మీదనే మళ్ళీ ఒక 10 నిమిషాలు ముక్కలకు కారం బాగా పట్టే వరకు మంచిగా కలుపుకోవాలన్నమాట. అది మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలు చిన్న మంట మీదనే ఉడికియాలన్నమాట. ఉడికిన తర్వాత మంచిగా ఉడికినాక ఇంకా సరిపోయేంత వాటర్ పోసుకోవాలి. 2 చెంబుల వాటర్ పోసిన నేను. వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలపాలి. బాగా కలుపుకొని ఇంకా మంచిగా కలిపిన తర్వాత మూత పెట్టి ఇంకా ఉడికేంత వరకు ఉడికించుకో. ఇది లాతదే అనమాట, లేకపోతే కుక్కర్లో పెట్టుకోవాలి. కుక్కర్లో పెడితే ఒక చిన్న మంట మీదనైనా మీడియం ఫ్లేమ్ మీదనైనా పెట్టి ఇక జర ముదిరింది అయితే ఒక 20 విజిల్స్ రావాలి. లేతదైతే ఒక 10-15 విజిల్స్ వస్తే మంచిగా ఉడుకుతుంది అనమాట తలకాయ కూర. ఇది లేతదే కాబట్టి నేను ఇక కుక్కర్లో ఏం పెట్టలే. మంచిగా ఉడికిన తర్వాత ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకోవాలి. గరం మసాలా వేసినాక ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి హై ఫ్లేమ్ మీద. ఉడికించుకొని ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఇంకా దించేసుకోవాలన్నమాట. ఫైనల్గా కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుంది కూర. ముందే వేస్తే అంత టేస్ట్ అనిపించదు నాకైతే. నేను ఎప్పుడైనా సరే ఏ కూరలనైనా లాస్ట్కి వేస్తాను అనమాట. దింపే ముందు కొత్తిమీర వేసుకొని దింపేస్తాను అనమాట. ఇగో ఇప్పుడు కాళ్ళ సూపు చూపిస్తున్నా చూడండి. కాళ్ళు చిన్న చిన్నగా కట్ చేసి మంచిగా కడిగి ఒక 2 చెంబుల వాటర్, ఒక స్పూను నూనె వేసుకోవాలి, ఒక స్పూను ఉప్పు, ఒక 5-6 ఎండుమిరపకాయలు వేసుకోవాలి సుంచుకొని, ఒక హాఫ్ స్పూను మిరియాల పొడి వేయాలి. వేసి బాగా మసల పెట్టాలన్నమాట. 2 చెంబుల వాటర్ ఒక చెంబు వాటర్ అయ్యే వరకు మసల పెట్టుకోవాలి. బాగా మసిలిన తర్వాత ఇట్లా వాటర్ చిక్కగా అవుతుంది కదా, అప్పుడు ఒక జల్లి స్ట్రైనర్ పెట్టి ఉడబోసుకోవాలన్నమాట. ఉడబోసిన తర్వాత మన కూర తలకాయ కూరలు వేసిన కదా ఇంతకుముందు, ఆ తలకాయ కూర సగం ఉడికిన తర్వాత ఇవి వేసుకోవాలన్నమాట. అట్లా కాళ్ళ సూపు కూడా మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకు తక్కువ అవుతాయి, మోకాళ్ళ నొప్పులు రాని వాళ్ళకు కూడా రాకుండా మంచిగా తగ్గుతుంది అనమాట. బలము ముఖాలకైతే కంపల్సరీ మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి అనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.